బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న ఏదైతే నీలావంతి యొక్క కథ, ఆమె యొక్క యోగ విద్య, ఆమె యొక్క చరిత్ర, అనగా వేరే ఆయాం నుండి వచ్చినటువంటి సూపర్ ఆత్మ అని, ఆమె యొక్క విద్యలు ఏ విధంగా యక్షిని ఆమె ద్వారా రాయించినది, ఆమె ఒక యక్షిని అని, ఆ పుస్తకం శాపగ్రస్తమైపోయినది, అది చదివితే మృత్యువాత పడతారు అని, కొంతమంది పిచ్చివాళ్ళు అయ్యారు అనేటువంటి విషయాన్ని నేను టాపిక్లో మనం తెలుసుకున్నాము. ఈరోజు దాని కంటిన్యూషను ఏదైతే గరుడ తంత్రము అత్యంత ప్రాచీనమైనటువంటి కళగా ఉండేది. కలియుగం వరకు కూడా అది ఇప్పటికీ రక్షించబడే ఉన్నది. ప్రపంచంలో కేవలం కొన్ని మాత్రమే అభ్యాసకర్తగా రక్షించబడి ఉన్నాయి, కొన్ని కొన్ని అభ్యాసం చేయటానికి వీలుగా. ఈ అభ్యాసం చేసేటువంటి ఒక మహిళ యాష్మోర్ అనే ఆమె గురువు యొక్క పరిచర్యక సేవ చేస్తూ పరిచారికగా ఉంటూ ఉండేది. ఆమె నీలావంతి అని చెప్పేవాళ్ళు కొందరు. అయితే యుఎస్ గురువు యొక్క అనుసారంగా నీలావంతియే గురువు యొక్క తంత్రం, గురువుకి తంత్ర విద్యలు నేర్పింది అని అంటారు. యాష్మోర్ కూడా నీలావంతి యొక్క చరణాల దగ్గర కూర్చొని ఆమె కళను నేర్చుకున్నాడు ఆమె నుండి అని చెప్తారు. అయితే యాష్మోర్ తన యొక్క శిక్షణను లిఖిత శబ్దాలతోటి పరివర్తన చేయలేకపోయాడు. ఎందుకంటే ఆయన మంత్రుల్లో ధ్వనియ సంస్కృతిలో ఉండేది కాదు, ఒక ప్రాచీనమైన విలుప్త భాషలో అది ఉండేది. ప్రబుద్ధమైనటువంటి కారణం వల్ల యాష్మోరు ఈ యొక్క కళని వ్యాపింప చేయటానికి ఒప్పుకోలేదు. దీనికి బదులుగా బెనారస్ దగ్గర ఒక తపస్వి జీవితాన్ని తను గడుపుతూ వచ్చేశాడు. అంటే ఇంత తెలుసుకొని కూడా అవన్నీ ప్రచారం చెయ్యకుండా యోగి జీవితాన్ని గడపటం కోసం కాశీ, బెనారస్ అంటే కాశీలో ఆయన ఒక తపస్వి జీవితాన్ని అవలంబిస్తూ జీవితాన్ని గడిపాడు. దాన్నే ఆయన ఎన్నుకున్నాడు. అలాగే కొన్ని సంఘటనల విషయంలో మనము ఇక్కడ తెలుసుకోవటం ఏమిటి అంటే, గుడ్డివాడైన గోరా బాబా బ్రిటిష్ భారతదేశం యొక్క మధ్యలో ఉన్నవాడు, తెల్లటి మానవుల మధ్యన ఉన్నటువంటి లోకప్రియం కలిగిన వాడు. ఇంగ్లాండ్లో కొంతమంది పత్రకారులు దీని గురించి కూడా రాయటం జరిగింది.
బ్రిటిషు పేపర్లో కూడా నీలావంతి యొక్క పుస్తకం గురించి చెప్పడం కూడా జరిగింది అని అంటున్నారు. ఇకపోతే గోరా బాబా బెనారస్లో కూడా ఉండేవాడు. ఆయన బనియాది ఉపచారం కొరకు ఇవన్నీ నేర్చుకున్నాడు అని అంటూ ఉంటారు. గోరా బాబా గుడ్డివాడు అయిన కారణం వల్ల నీలావంతిని చూడలేకపోయారు. అయితే కొందరు ఎందుకని ఏమీ తెలుసుకోలేకపోయాడు, ఆమె ఎవ్వరూ చూడలేదు కాబట్టి. ఇది గోరా బాబా నీలావంతిని కలవటం జరిగింది. ఆమె అక్కడే ఉండేది అని కొందరు చెప్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే చాలాసార్లు మనం యోగి మహాలక్షయ గోడేవాలి అనేటువంటి పేరు గల ప్రసిద్ధ హిమాలయ యోగి ఉండేవాడు. ఆయన ద్వారానే మనం నీలావంతి గురించి రెండోసారి ఏంటో ఇక్కడ విందాము. అయితే ఒక ప్రసిద్ధమైన యోగి ప్రత్యేకించి హిమాలయాల్లో కనిపిస్తూ ఉంటాడు. అనగా ఆయన తపస్వి యోగి. అక్కడ చాలా తక్కువ మందికి మాత్రమే కనిపించేవాడు. సిద్ధాశ్రమం జ్ఞాన గంజి వరకు వెళ్ళే వాళ్ళందరికీ ఈయన ఆశ్రమంలో స్థానం ఇచ్చి భూమి మీద దివ్య ఆత్మల యొక్క నిలయంలాగా ఈ సిద్ధాశ్రమము హిమాలయాల్లో ఒక స్థానంలో ఉండటం జరిగింది. అక్కడ ఋషులు, మునులు, దేవతలు మొదలైన వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ స్థానంలో ఏ మానవీయ శక్తులు కూడా ఈ స్థానాన్ని వాళ్ళు చూడలేరు. దీని గురించి బాపూజీ కూడా చాలా చెప్పారు. జ్ఞానగంజి అంటే అది ప్రాచీనమైనటువంటి ఋషులు మునులు తపస్సు చేసేటువంటి వాళ్ళు అని ఆ ప్రదేశాన్ని చెప్పడం జరిగింది కూడా. ఒక అమెరికన్ రాష్ట్రపతి, సంయుక్త రాజ్య అమెరికా యొక్క రాష్ట్రపతి అధికారపూర్వకంగా ఈయన అవకాశ గృహం పేరుతోటి షాంగారిల్లా అని పేరు పెట్టాడు. అది చాలా తక్కువ మంది మాత్రమే ఈ సిద్ధాశ్రమానికి వెళ్ళి తిరిగి రాగలిగారు. ఇక సిద్ధాశ్రమం అనేది చాలా మహా గొప్ప ఆత్మల యొక్క ఆశ్రమం అని, కలియుగంలో ఈ భూమి పైన నీళ్లు ప్రకృతి తోటి ఉండేది. అంటే ఇక్కడ పాపి ఆత్మలు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఈ భూమి మీద ఏ పాపి ఆత్మలు ఈ యొక్క ఆశ్రమంలో ఉండలేరు అని చెప్తూ ఉండేవాళ్ళు. అయితే ఒక యోగి సిద్ధాశ్రమంలో ప్రవేశించటం జరిగింది. మళ్ళీ వాపసు కూడా తిరిగి వచ్చాడు. ఆయన అందమైనటువంటి తెల్లటి గుర్రం మీద విహారం చేస్తూ హిమాలయాల్లో ఇరుక్కుపోయినటువంటి తీర్థయాత్రికులను, అన్య యోగులను రక్షించి భారతీయ చైనా సైనికుల ద్వారా ఈయన చూడబట్టం కూడా జరిగింది. అంటే ఈ చైనా సైనికులకి భారతీయ సైనికులకి ఈయన కనపడటం జరిగిందన్నమాట. ఇంకా పోతే వాస్తవిక ప్రపంచంలో కనిపించకపోవటానికి కారణం వారు భూమి మీద దివ్య ప్రాణులుగా ఉండేవాళ్ళు. ఈ స్థూల ప్రపంచంలో ఇరుక్కుపోకుండా వాళ్ళు సిద్ధాశ్రమం వరకు వాళ్ళని కొంతమందిని పట్టుకొని తీసుకొని వెళ్ళేవాళ్ళు. దివ్యమైన ప్రాణులను, పురుషార్థి ఆత్మలను, మాయ ప్రపంచంలో ఇరుక్కుపోయిన వాళ్ళని పట్టుకొని తీసుకొని వెళ్ళేవాళ్ళు అని చెప్తుండేవాళ్ళు. ఇంతవరకు కూడా తీర్థయాత్రికులు కూడా నీలావంతి అప్సర అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఈ యొక్క కథనం ప్రకారము ఆమె శాపగ్రస్తమైన అప్సరగా ఉన్నది అని, సిద్ధాశ్రమంలోకి ఆమెను తీసుకొని వెళ్ళటం జరిగింది అని మరి ఇతరులు కూడా దీని గురించి ఈమె గురించి కొద్దిగా చెప్పడం జరిగింది. సిద్ధాశ్రమంలో ప్రాచీన గ్రంథాలు విశ్వమునకు చాలా పనికొచ్చాయి. అన్నిటికంటే పెద్ద పుస్తకాలయంగా దాన్ని కొనియాడబడుతూ ఉంటారు. ఆ పుస్తకాలయంలో పర్వతం లోపల పుస్తకాలయం తయారు చేయబడినది. దీనిలో వేల గమ్యాలు ఉన్నాయి. వేల అంతస్తులు భూమిగతగా ఉన్నాయి. గోడల లోపల కూడా చాలా చక్కగా నిగూఢంగా అద్భుతంగా వీటిని తయారు చేయటం జరిగింది. ప్రాకృతిక గ్యాస్ తోటి ప్రకాశితమై ఉన్నది. సతయుగంలో ఒక మహాన్ గొప్ప ఋషి పుస్తకాలయంగా ఇది ప్రసిద్ధి చెందినది. నీలావంతి పుస్తకము విశాలమైనటువంటి ఖజానాలో ఉన్నది అని చెప్పబడుతూ ఉన్నది. ఈ పుస్తకము ఒక ప్రాచీన గ్రంథంలో దీన్ని కూడా ఇన్క్లూడ్ చేయటం జరిగింది. నీలావంతి అప్సర అని లక్షల సంవత్సరాల పూర్వమే ఒక వేరే ప్రపంచం నుండి శాపగ్రస్తమై ఈ భూమి మీదకు వచ్చింది. అంతరిక్షంలో ఒక రాయి రూపంలో నిర్వాసితమై ఉన్నది. అక్కడ కూడా నిరుద్దేశ్యంగా అంటే యాత్ర చేస్తూ ఉన్నది. వాస్తవంలో అందరికీ కూడా ఇవి ఏమీ తెలీదు. ఎందుకని అంటే ఇవి ప్రాచీన కాలం నుండి ఈమె యొక్క చరిత్ర ఉన్నది, అందరూ అర్థం చేసుకోలేరు. ఆ సమయంలో సంపూర్ణ మానవుడు యొక్క నాగరికత కూడా వికసించి లేదు. అంటే మానవుడి యొక్క సంపూర్ణ మానవుడి యొక్క చరిత్ర నాగరికత వికసించక ముందే పూర్వమే ఇది ఉన్నది అని, బహుశా బ్రహ్మ యొక్క ఫస్ట్ రోజు ఫస్టులో క్షణాల్లో ఈమె ఏమన్నా ఉన్నదేమో. అంటే రాళ్ళు వేల సంవత్సరాల పూర్వం ఈ భూమి మీదకి పడుతూ ఉండేవి. ఈ విధంగా త్రేతాయుగంలో ఒక మహాన్ రాజులాగా కనిపించేవాడు. ఒక జిల్ పానీలో నీళ్ళల్లో గడ్బడ అనేది ఉండేది. ఆకార రూపంగా చాలా పెద్దగా ఉన్నది. ఈ జైలు లోపల అన్ని జంతువులు మరియు జీవిత రూపంలో ఆకర్షించబడి ఉన్నాయి. మానవులు నీళ్లల్లో ఉండటంతో చనిపోయేవాళ్ళు. శరీరము మాయమైపోతూ ఉండేది. అకస్మాత్తుగా ప్రకటితమైనది. ఎప్పుడూ కూడా వాళ్ళు ఎప్పుడూ మురికి దాని నీళ్ళల్లో పడినా కుళ్ళిపోలేదు. అంటే ఇది ఒక పెద్ద యజ్ఞంగాను విభిన్నమైన ధార్మిక అనుష్ఠానాలు చేసిన తర్వాత కొంతమంది ఋషులు అర్థమైంది, ఇది ప్రాచీన శక్తి ఇక్కడ ఉన్నది, దాంట్లో ఇరుక్కుపోయారు అని. ఈ యొక్క శక్తి గొప్పది. ఋషి రాజు కంటే కూడా ఆ ఋషిని అక్కడ రాజు కంటే గొప్పగా మహిమ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత అది ఎప్పటికీ కూడా బంద్ ఆపేయటం, మూసేయటం అనేది జరిగింది. ఇంత పెద్ద రాయి యొక్క గుంట పడటం జరిగింది. రాజు అదే విధంగా చెప్పడము జరిగింది. ఏ విధంగా పెద్ద పెద్ద రాళ్ళు జీల్ లోపలికి వేసేశారు అంటే ఆ యొక్క కొలం లోపలికి అది ఒక రాయి నుండి వేరు వేరు అప్సర ఒకరొకరు గుద్దుకోవటము జరిగింది. సగం కట్ అయిపోయింది అని, అప్సర ముక్తి అయిపోయిందని దీనితోటి అని చెప్తూ ఉంటారు ఈ కథనాల ద్వారా. అంటే కొన్ని కథలు ఆ విధంగా కూడా ఉన్నాయి. దాని పేరు ఎవరికి తెలీదు, అందుకే ఆమె పేరు కూడా ఎవరికి తెలీదు. అది ఒక అడవిలో పూర్తిగా భ్రమిస్తూ ఉండేది. ఆమె ఒక చెట్టు నుండి ఇంకో చెట్టుకి, ఒక జంతువు నుండి ఇంకో జంతువు వరకు కూడా తిరుగుతూ ఉండేది. స్వయం మానవ జాతి కొరకు ఉద్దేశించి కూడా ఉన్నది. దీనితో ఆమె భ్రష్టమై పాపిగా చెప్పబడుతూ ఉండేది. మానవ జాతులకు అదృశ్యంగా ఉండేదన్నమాట. అందుకని పాపి అని, భ్రష్టము అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే కలియుగం దగ్గరికి వచ్చేసిందో సిద్ధాశ్రమంలో పరిషత్ వైఎస్జి పూర్తిగా విభిన్న ఆత్మల యొక్క శోధన చేయటం కోసం సిద్ధాశ్రమంలోకి రావటం జరిగింది. ఇక్కడ 1834లో అప్సరా ను వెతకటంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు. వాస్తవంలో ఒక ప్రాచీన శక్తి ఉన్న కారణం వల్ల ఒక మానవీయ భాషలోనూ తెలుసుకోలేకపోయారు. కానీ ఆధ్యాత్మిక శక్తి యొక్క ఆభాతోటి చూసినట్లయితే అక్కడ వరకు యోగి లక్ష్యంతో కూడా ఉన్నది. నీలావంతి ఆశ తేలికగా ప్రాచీన ఆత్మలతోటి ఉండేది అని ఆమెను చూసి ఇవ్వటంతో కూడా అందరూ ఆకర్షితమయ్యేవాళ్ళని, అది కూడా కాకుండా వ్యాసుడు మరియు హనుమంతుడు లాగా చిరంజీవిత్వము లభించిందని ఆమెకి. నీలావంతి అప్సరస బలే అయిన అదృశ్య రూపంలో ఆమె నలువైపులా కూడా ఒక ఆధ్యాత్మిక శక్తిగా ఉన్నది. ఆమె చుట్టుప్రక్కల ప్రపంచం కూడా ప్రభావితం చేస్తూ ఉంటుందని, ఉదాహరణకు ఎక్కడైతే ఈ యొక్క ఈమె యాత్ర చేస్తూ ఉంటుందో అక్కడ చెట్లు చాలా బాగా పెరుగుతాయి అని, అవి చాలా పెద్ద పెద్దగా అవుతాయని, జంతువులు కూడా ఎక్కువగా పుడతాయి అని, వాళ్ళ సంతతి పెరుగుతుంది అని, ఆరోగ్యంగా అయిపోతారు అని, పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా అక్కడ ఉన్న ప్రజలకి పుడతారు అని. అందుకని రహస్యమైనటువంటి విధానంగా చాలామంది వాళ్ళ రోగాలను నుండి విముక్తి పొందుతారు. ఇక్కడ కూడా పాపము మరియు చెడు వ్యవహారంతో చూసేవాళ్ళు ఉన్నట్లయితే బాధతోటి చింతనతోటి వాళ్ళు వ్యాధిగ్రస్తులు అవుతారు. అకాలము వస్తుంది, ప్రాకృతిక ఆపదలు కూడా ఆమె కలిగిస్తుంది అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇక నీలావంతి మంత్రము కలియుగ మంత్రంలో ఎందుకు పనిచేయటం లేదు అని చాలామందికి అనుమానం వస్తూ ఉండొచ్చు. మీరు ఏదైతే చదువుతూ ఉన్నారో ఇప్పుడు చూడండి, అర్జునుడు కేవలం ఒక మంత్రాన్ని జపం చేయటంతో అస్త్రము వచ్చేది, పాశుపతాస్త్రం కానీ ఏ దివ్య అస్త్రాలు కానీ దాన్ని ఉపయోగించేవాళ్ళు. ఇంకా ఆకస్మికంగా ఋషులు అకల్పనీయమైనటువంటి ఉపలబ్ధం కూడా అక్కడ రుజువు అవుతూ ఉండేది. ఒక మంత్రం యొక్క జపంతో ఇంత చేయగలిగినప్పుడు కలియుగంలో మరి ఏమి చేయలేరు, మరి ఆ మంత్రం ఎందుకు ఉపయోగపడటం లేదు అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే యుగము మారిపోతుందో శివుడు కూడా, భగవాన్ శివుడు ఈ ప్రపంచాన్ని వినాశనం చేయాలనేటువంటి బాధ్యత తీసుకున్నారు. లాస్ట్ యుగంలో ఉన్నట్లుగా ఇప్పుడు ఉండదు. అప్పటి అన్నీ కూడా నష్టం చేయొచ్చు. ఎందుకంటే ప్రళయాలు, అర్ధ ప్రళయాలు, కల్ప ప్రళయాలు జరుగుతూ ఉంటాయి. కలియుగం ప్రారంభంలో కూడా యుగం యుగం మారేటప్పటికి కొంత మార్పులు, వినాశనము అంటే సమాప్తము చేయటము కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని ప్రాచీన మంత్రాల్లో కూడా కీలన్ అని కూడా అంటూ ఉంటారు. కీలన్ అనగా కీల్ టోక్న, ఒక మేకుని కొట్టివేయటం అన్నమాట.
అంటే అక్కడ వరకు ఆ ప్రపంచం వరకే ఈ ప్రాచీన మంత్రాలు ఉంటాయి, తర్వాత ఈ ప్రపంచంలోకి ఆ మంత్రాలు పనిచెయ్యవు అని అంతవరకు వాళ్ళు నిర్ణయించి అంతవరకు ఆపేసినటువంటి శక్తి శివుడికి కానీ మరి బ్రహ్మకు, విష్ణువుకి, రచయితలకి ఉంటూ ఉంటుంది కదా. అందుకని ఇప్పుడు కలియుగంలో ఆ మంత్రం పనిచేయటం లేదు అని అంటున్నారు. కేవలం అసాధారణ ఆధ్యాత్మిక శక్తి కలిగినటువంటి వాళ్ళు కొత్త మంత్రాలను ఉపయోగించగలుగుతూ ఉంటారు. అంతవరకే ఇది ఉపయోగం జరుగుతూ ఉంది. ఇకపోతే నీలావంతి మంత్రము కలియుగంలో ఎందుకు పనిచేయటం లేదు అంటే, నీలావంతి సమయానికి అతీతమైన కాలాతీతమైన ఆత్మ. మరి యుగాలు మారిపోతున్నాయి. యుగ సమన్వయ చక్రంతో లెక్కతోటి చూసినా కూడా యుగాల్లో నియమం బందీకృతం అనేది కాదు. మరి జ్ఞానము మంత్రము అనేది కావాలి. కేవలం శుద్ధ ప్రాచీన ఊర్జ ఉంటుంది. ఆ యొక్క ఊర్జ ఉపస్థితమై చుట్టుప్రక్కల ప్రజలకు కూడా ఉపయోగపడవును వచ్చు, బుద్ధిని కూడా మార్చేయచ్చు, స్వలాభం కోసం స్వార్థం కోసం ఆలోచిస్తూ ఉండవచ్చు. అందుకని కొన్ని మంత్రాల యొక్క ప్రయోగము ఉపయోగపడకుండా దేవశక్తులు పరమాత్మ కూడా చేసి ఉండవచ్చు. శివ పరమాత్మ జంతువుల యొక్క చెవులలో ఫుస్ఫుస్కతి అంటే జంతువుల చెవుల్లో కూడా కొన్ని ప్రకృతి శక్తులు ఉంటాయి కాబట్టి కొన్ని వింటాయి అని. ఇప్పుడు జంతువులు కూడా మూడు తత్వాల ఆత్మల్ని, దయ్యాల్ని, భూతాల్ని చూసే శక్తి ఉంటుంది అని అంటూ ఉంటారు. గరుడ పురాణంలో తంత్రం ఇది తయారైంది, గరుడ తంత్రంగా అయింది. ఈ మంత్రము ఈ జంతువుల నుండి అన్యం ఆత్మల వరకు కూడా చేరటం కూడా జరుగుతుంది. జంతువులతోటి మాట్లాడగలిగినటువంటి వాళ్ళు ఈ విధంగా అనేక రకాల ప్రాణుల్ని మేల్కొల్పుతూ ఉంటారు. అన్య మానవులు ఈ యొక్క అప్సరస యొక్క అస్తిత్వం గురించి చెప్పుకోవటం కూడా జరుగుతుంది. ఇంకా పోతే చాలాసార్లు కూడా అనేవాళ్ళు, ఒక మహిళ మాకు కనిపిస్తూ ఉండేది, చాలా అందంగా ఉండేది, చమత్కారాలు చేయటంలో ఆమె దిట్టగా ఉందని చెప్పేవాళ్ళు. ఆమె మెరిసేటువంటి వస్త్రాలు ధరించేది, మెళ్ళో ఒక పెద్ద నీలమణిని వజ్రాన్ని ధరించేది అని, ఆ కారణం వల్ల ఆమెని నీలావంతి అంటారు అని చెప్పడం కూడా జరుగుతూ ఉండేది. ఈ నీలావంతి పేరు గల ఏదో పుస్తకం అనేది ఉన్నది, కానీ దాన్ని ఒప్పుకుంటున్నారు కొంతమంది. ఈ పుస్తకము ఉన్న స్వయంగా అయితే ఆమె రాయలేదు. ఎవరైతే అడవుల్లో తిరుగుతూ ఉంటారో అక్కడ ఒక తపస్వి ఉన్నాడని, చిరకాలం వరకు నీలావంతి సంపర్కంలో ఉన్న కారణం వల్ల పిచ్చివాడు అయ్యాడని, ఆ పిచ్చితనంలో తను చర్మ పత్రం మీద కొన్ని శబ్దాలు అర్థం పర్థం లేని శబ్దాలు రాశాడు అని, దాని యొక్క అర్థము ఎవరికీ కూడా తెలియదు అని ఇలా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇలాగా వాళ్ళు చదవటానికి యోగ్యమైనవి, పనికొచ్చే యోగ్యంగా కాదని దాన్ని బ్యాన్ చేసినట్లు లేక పుస్తకాన్ని ప్రచురించకుండా ఉంచటమో జరిగి ఉండవచ్చు. ఇకపోతే దాని యొక్క లాభము ఎవరికి ఉంటుంది? ఈ పుస్తకం నిశ్చింతగా సమయంతో పాటు లుప్తమైపోయింది. అందుకని ఏ విధంగా ఋషులు సిద్ధాశ్రమము ద్వారా కళాకృతుల యొక్క పరిశోధన చేస్తూ ఉన్న ఆ సిద్ధాశ్రమంలోకి వెళ్ళిన వాళ్ళు వాపస్ ఎవరు వచ్చేవాళ్ళు కాదు. వాపస్ తీసుకురావటానికి ఎవరికి ధైర్యము చాలలేదు. అందుకని స్వయం ఆ పుస్తకము ఎవరికి లభించను లేదు. కనుక ఒకవేళ ఉన్నా కూడా అది కరెక్టుగా ఎవరు ఎతికి తీయనూ లేరు. అందుకని అది రక్షించబడలేదు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఎవరి దగ్గరన్నా పూర్తి పుస్తకము ఉండటం అనేది అసంభవము. ఈ పుస్తకంలో కొన్ని మంత్రాలు కొంతమంది నేర్చుకొని ఉన్నా ఆ వ్యక్తి నుండి ఇంకొక వ్యక్తి వరకు కూడా స్థానాంతరితం అయ్యి ఉన్న భాష, వాతావరణము, పరిస్థితులు, భావాలు అన్నీ చేంజ్ అయ్యి ఉండవచ్చు అని చెప్తూ ఉన్నారు. తర్వాత అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మంత్రాలు చాలా డీప్ మంత్రాలు, దుష్ప్రభావం కలిగిస్తాయి అని ప్రచారం ఉన్నది. ఎందుకంటే ఇది మూల పాండు లిపిలో ఒక పేజీ కలకత్తాలో ఒక లైబ్రరీలో ఉన్నది. కేవలం గుప్తమైన క్లబ్ సదస్యులకు, మెంబర్స్కి మాత్రమే ఇది లభించేది, వాళ్ళు ఓపెన్ చేసేవారు. కానీ పాండు లిపిలో కేవలం ఉన్న కారణం వల్ల ఈ యొక్క జ్ఞానం, ఈ యొక్క భాష ఎవరికీ రాదు. తర్వాత తెలిసింది దాన్ని కొన్ని యొక్క పేజీలు మానవ జీనోయం కోడులోకి మార్చటం జరిగింది అని చెప్తూ ఉంటారు. ఇక నీలావతి చదువుకొని ప్రజలకి కూడా పిచ్చి వాళ్ళు ఎందుకు అవుతారు ఆ పుస్తకం చదివితే అని మీకు ఒక ప్రశ్న రావచ్చు. దీని గురించినటువంటి వివరము మళ్ళీ తర్వాత నిష్కామంగా ఎక్కడైతే చెయ్యాలో అది ఆమె చేసిందా లేదా, కొన్ని ప్రచారాలు కూడా మనం విందాము. ఈ పుస్తకం చదవటం కోసం ఎందుకు పిచ్చోళ్ళు అవుతారు అంటే, నీలావతి మంత్రం అతి ప్రాచీనమైనది. పరిణామ స్వరూపంగా మానవుడి యొక్క మస్తిష్కంలో ఈ ధ్వనులను ఉచ్చారణ చేసినప్పుడు వచ్చే ఫ్రీక్వెన్సీ నరాలను కూడా చిట్లే విధంగా చేస్తాయో, ఆ ఊర్జ అక్కడ దాకా వెళ్ళి విఘటిస్తూ ఉంటుందో, ఇది చదివినంత మాత్రానే మానసిక బ్యాలెన్సింగ్ అనేది కోల్పోయి పిచ్చివాళ్ళుగా అవుతారో లేదో తెలియదు. ఇక నీలావతి గురించి మరి భాస్కరాచార్య ద్వారా రాయబడిన ఒక ఉదాహరణ మనం తెలుసుకున్నాము. ఇదంతా కూడా పూర్తి అసత్యము అని భాస్కరాచార్యుడు లీలావతి పుస్తకము రాసింది గణితం గురించి అని అంటూ ఉండేవాడు. నీలావతి మౌరుతి చిత్తప్పల్లి ద్వారా రాయబడింది అని, ఇది సత్యము అని ఒక వేరే పుస్తకం కూడా ఉంది. ఇది శ్రీ మారుతి చిత్తంపల్లి ఆత్మకథ పేరులో ప్రసిద్ధి కొన్నదని, నీలావంతి పుస్తకము ఇంటర్నెట్లో కూడా డౌన్లోడ్ కోసం లభిస్తుంది అని చెప్తూ ఉన్నారు. కానీ ఇది 100% అసత్యము. పుస్తకం ఇంటర్నెట్లో ఎక్కడా ఉపలబ్ధం కావటం లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. ఇకపోతే నీలావంతి ఒక కింవదంతి, అన్నిటికంటే అధికమైన సంభావన ప్రాచీన కాలంలో వేరే ఆయాం నుండి రావటము, ఆమె దగ్గర మహాశక్తులు ఉండటము, మానవులకి సహాయం చేయటానికి ప్రయత్నం చేయటము అనేది కూడా ఎంతవరకు సమంజసమో, అది ఎంతవరకు కరెక్టో, సంభావన ఏమో తెలియదు మనకి. ఇకపోతే నీలావంతి గ్రంథము గురించి కూడా కర్ణావంతి గ్రంథం పేరుతో కొందరు తెలుసుకుంటూ ఉన్నారు. చిరకాలం వరకు కూడా ఇది ప్రాచీన కింవదంతిగా ఉండేది. ఈ పుస్తకం గురించి ప్రపంచంలో చాలా సూచనలు, తప్పుడు ప్రచారాలు వ్యాపింపచేశారు. ఇంటర్నెట్ ఈ జమానా కాబట్టి ఇప్పుడు చాలామంది ఈ పుస్తకం యొక్క కాపీస్ను వెతుకుతూ ఉన్నారు. ఈ పుస్తకము మరియు దాని యొక్క రహస్యాలు ఏంటో, సత్యం ఏంటో తెలుసుకోవటం చాలా కష్టం అనుకుంటున్నారు కొందరు. సంపూర్ణ గైడెన్సీతో పాటు ఇంటర్నెట్ పుస్తకంగా వికరణ చేసినప్పుడు లభించవచ్చు. పాఠకులు చాలా జాగ్రత్తగా దీని గురించి వినండి, తీసుకోండి. ఎందుకంటే పుస్తకము రహస్యమయమైనది, అతీతమైనది, ఒక పాత అవశేషంగా ఉన్నది. అందుకని ఈ పుస్తకం వెనకాల ఉన్నటువంటి పరిణామం ఏంటో తెలుసుకొని మీరు ఉపయోగించినా, పరిశోధించినా, చదివినా మరి లాభము ఉండొచ్చు, ఒకవేళ నష్టము కలగవచ్చు. ఎందుకంటే సైన్సు, వైజ్ఞానికము, విజ్ఞానం ఒక స్వభావంతో విశ్వాసం పెట్టుకొని ఈ పుస్తకం గురించి చెడు ప్రచారం చేయకూడదు. చదివి దాని రిజల్ట్ తెలుసుకోవాలన్నప్పుడు గ్రహించవచ్చు. అచ్చ పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మా శాంతి హై.
మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును చెప్తూ ఉన్నారు. రోజు లైవ్లో అనంతభాయి వేద శాస్త్రాల పురాణ సారమును భలే ఈ బ్రహ్మాండానికి సంబంధించిన జ్ఞాన ప్రచారమైన తెలుసుకోవటానికి ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.